హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉల్లిపాయతోటి గోరింటాకు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఐదు ఐదు నిమిషాల్లో. మన ఛానల్లో మెహందీ వీడియోస్ చాలా ఉన్నాయి కదండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో మెహందీ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయండి. ఇది ఒక మెథడ్ అండి. చాలా సింపుల్గా ఐదు ఐదు నిమిషాల్లో ఉల్లిపాయతోటి గోరింటాకు తయారు చేసుకోవచ్చు. ఇంట్లో దొరికే వాటితోటి మనము గోరింటాకును ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. పూర్తిగా వీడియో చూడడానికి ట్రై చేయండి. గోరింటాకును డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో ట్రై చేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అదేవిధంగా నేను ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకును అయితే మీకు చూపిస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ప్రతిసారి మనకు గోరింటాకు దొరకాలంటే దొరకదు కదండి. ఎప్పుడైనా మనం ఫంక్షన్స్కి కానీ, అదేవిధంగా స్కూల్లో పిల్లలకి ఏమైనా స్కూల్ డే ఇలాంటివి ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఐదు నిమిషాల్లో ఈ విధంగా తయారు చేసి పెట్టండి. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి ఫైనల్గా లుక్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. చూస్తున్నారు కదండి. బయట నుంచి ఏమి కొని తేవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే మనం యూజ్ చేసేటువంటి ఉల్లిపాయలతోటి ఐదు ఐదు నిమిషాల్లో గోరింటాకు అయితే తయారు చేసుకోవచ్చు. గోరింటాకును క్లీన్ చేసిన వెంటనే మనము కొద్దిగా కోకోనట్ ఆయిల్ని అప్లై చేసామంటే చాలా మంచి డార్క్ షేడ్ వస్తుందండి. ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ విధంగా గోరింటాకుని తుడిచిన తర్వాత కొద్దిగా రెండు మూడు చుక్కలు కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోవాలండి. గోరింటాకు క్లీన్ చేసిన తర్వాత చాలా మంచి డార్క్ షేడ్ వస్తుందండి. చూస్తున్నారు కదండి. ఇక ఇది ఎన్ని రోజులు ఉంటుందంటే ఫోర్ డేస్ వరకు ఉంటుందండి. ఎక్కువగా సోప్ పెట్టి వాష్ చేయకపోతే ఫోర్ డేస్ వరకు ఉంటుంది. ఇక ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఉల్లిపాయలు ఉంటాయి కదండి, ఉల్లిపాయల పైన ఉన్నటువంటి పొట్టు ఉంటుంది కదండి, ఈ పొట్టు తీసుకోవాలి. మనం కూరలో వేస్తుంటాం కదండి ఉల్లిపాయలు, అప్పుడు కట్ చేసినప్పుడు వచ్చినటువంటి పొట్టుతోటి కూడా చేసుకోవచ్చండి. ఒక నాలుగు ఉల్లిపాయల పైన ఉన్నటువంటి పొట్టు అయితే సరిపోతుందండి. ఈ విధంగా ఎర్రటి ఉల్లిపాయలు తీసుకోండి, తెల్లగా ఉన్నటువంటి ఉల్లిపాయలు కాకుండా ఈ విధంగా ఎర్రగా ఉన్నటువంటి ఉల్లిపాయలే తీసుకోవాలండి ఖచ్చితంగా. ఎందుకంటే మనం తయారు చేసుకునేటువంటి గోరింటాకులో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. ఈ విధంగా పొట్టు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకోవాలండి. ఇది ఇన్స్టెంట్ గోరింటాకు అయితే కాదండి. చూస్తున్నారు కదండి, గిన్నె కూడా అసలు ఏమీ మాడదు. ఇక ఇందుట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ కాదండి, కొద్దిగా సరిపోతుంది వాటరు. ఇక ఇందుట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఈ మాత్రం అయితే సరిపోతుందండి. ఇక అంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇందుట్లోకి అరచెక్క నిమ్మదబ్బ అలాగే వేసేయాలండి, పిండకూడదు, అలాగే వేసేయండి. ఆ తర్వాత మీకు తెలుస్తుంది ఇది ఎందుకు మనకు యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇక ఇందుట్లోనే జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర వేయడం వల్ల మనకు మంచి కలర్ వస్తుందండి గోరింటాకు. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పొట్టంతా నానాలండి. ఒక నిమిషం పాటు అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయ పొట్టంతా కూడా సాఫ్ట్గా నానుతుంది వాటర్లోనే. మనం కొద్దిగా సాల్ట్ వేసాం కదండి, చాలా త్వరగా నానుతుంది. ఇక మనం స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ మాత్రం వాటర్ అయితే సరిపోతుందండి, ఎక్కువ వాటర్ తీసుకోవద్దు. దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ కలర్ అంతా చేంజ్ అవ్వనివ్వాలండి. ఉల్లిపాయ పొట్టులో ఉన్నటువంటి కలర్ అంతా వాటర్లోకి వస్తుంది. ఒక రెండు నిమిషాల పాటు మరిగిస్తే సరిపోతుంది. ఫ్లేమ్ మీడియంలో ఉంచుకోండి, హైలో కాకుండా మీడియంలో ఉంచుకోండి. జీలకర్రలో ఉన్నటువంటి ఫ్లేవర్, అదేవిధంగా ఉల్లిపాయ పొట్టులో ఉన్నటువంటి కలర్ అంతా కూడాను మనకు వాటర్లోకి వస్తుంది. కలర్ అంతా కూడాను మంచిగా మెహందీ కలర్లోకి టర్న్ అవుతుంది. ఎక్కువ సమయం కూడా పట్టదండి, ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఎర్రటి ఉల్లిపాయల పొట్టే తీసుకోండి. తెల్లగా ఉన్నటువంటి ఉల్లిపాయల పొట్టు తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు కలర్ అనేది తక్కువగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఉల్లిపాయ పొట్టులో ఉన్నటువంటి కలర్ అంతా కూడాను వాటర్లోకి వస్తుంది. ఒక టూ మినిట్స్ పాటు ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ కూడా తగ్గింది చూడండి. ఇక దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి టీ వడగట్టుకునేటువంటి జాలి గంటతోటి జల్లించుకోవాలండి, వడగట్టుకోవాలి. ఈ కొద్దిగా మనకు సరిపోతుందండి. ఇక మిగిలినది కూడా మనము ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. జాలి గంటతోటి జల్లించుకున్నాం కదండి ఈ విధంగా. ఇక ఇంత మనకైతే అవసరం ఉండదండి. ఇది మనము మళ్ళీ వేరే డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. కొద్దిగా మనము యూస్ చేసుకోవచ్చు, మిగిలిందంతా కూడా మనము స్టోర్ చేసుకోవచ్చండి. ఇక మెరూన్ రెడ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఏ కుంకుమ అవైలబుల్లో ఉంటే ఆ కుంకుమ తీసుకోండి. ఈసారి నేను మెరూన్ రెడ్ కలర్ కుంకుమ తీసుకున్నానండి. రెడ్ కలర్ కుంకుమకి అది డిఫరెంట్గా కనపడుతుంది, మెరూన్ రెడ్ కలర్కి ఇది డిఫరెంట్గా కనపడుతుందండి. ఏదైనా పర్లేదు, కొద్దిగా యాడ్ చేసుకోండి సరిపోతుంది.
కొద్దిగా యాడ్ చేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక మనము ఆల్రెడీ స్టవ్ మీద మరిగించుకున్నాం కదండి ఉల్లిపాయ పొట్టుతోని, అందుట్లోనే అరచెక్క నిమ్మదబ్బ వేసాం కదండి, దాంతో కూడా మనము మిక్స్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా కొద్దిగా మనము లిక్విడ్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక అరచెక్క నిమ్మదబ్బ మనం పిండకుండా అలాగే వేసాం కదండి, దాన్ని కూడా పిండుకోవాలి. కొద్దిగా పిండండి సరిపోతుంది. మరీ లూజ్గా ఉండొద్దండి కన్సిస్టెన్సీ. లూజ్గా ఉండడం వల్ల ఏంటంటే మనం డిజైన్ వేసినప్పుడు అంతా కూడా జారుడుగా అయిపోతుంది, డిజైన్ పర్ఫెక్ట్గా రాదు. కొద్ది కొద్దిగా ఈ విధంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉండలేమీ లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది మనం డిజైన్ వేసుకోవడానికి. ఇక మిగిలినటువంటి లిక్విడ్ని ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ నిమ్మ చెక్కలో ఇంకాస్త నిమ్మరసం ఉంది కదండి, ఇందుట్లోనే పిండుకొని మనము ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము మెహందీ వేసుకోవచ్చండి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము మెహందీ వేసుకోవచ్చు. ఇక ముందుగా మనం డిజైన్ వేసుకున్నామంటే డిజైన్ వేసేటప్పుడు మనకు ఈజీ అవుతుందండి. డిజైన్స్ చాలా బాగున్నాయి అంటున్నారు. Thank you so much అండి మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరూ thank you so much అండి. మీరు ఇంకా ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్గిపెట్టెలో స్టిక్ ఉంటుంది, మ్యాచ్ స్టిక్ ఉంటుంది కదండి, మ్యాచ్ స్టిక్ తోటి డిజైన్ వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా సన్నటి డిజైన్ కావాలి అనుకుంటే అగరబత్తి వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, సన్నటి పుల్ల, పరక పుల్ల, చీపురు పుల్ల కానీ దాంతో వేసుకుంటే డిజైన్ ఇంకా సన్నగా వస్తుంది. ఇప్పుడు నేను వేస్తున్నటువంటి డిజైన్కి కొద్దిగా లావుగా పడితేనే బాగుంటుందని చెప్పి నేను మ్యాచ్ స్టిక్ తోటి వేసానండి డిజైను. ఇక ఈ ఫింగర్ క్యాప్స్కి ఫింగర్ తోటి షేడ్ ఇచ్చానండి. మొత్తం డిజైన్ ఎలా ఉంది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి, ఇంకా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలని కూడా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా షేర్ చేస్తానండి. ఫైనల్లీ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. సింపుల్గా ఉంటుందండి ఈ డిజైన్ వేసుకోవడానికి. ఇది ఒక ఫైవ్ మినిట్స్లో మనకు డ్రై అయిపోతుంది. ఇక డ్రై అవ్వనివ్వాలండి ఒక ఐదు నిమిషాల పాటు. చూస్తున్నారు కదండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా డ్రై అయ్యింది. ఇక దీన్ని క్లీన్ చేశాక చూసేయండి ఎలా పండింది ఏంటి అని చెప్పేసి. కుంకుమ రెడ్ కలర్ కానీ మెరూన్ రెడ్ కలర్ కానీ మీ ఇష్టం అండి, మీకు ఏది అవైలబుల్లో ఉంటే ఆ కుంకుమని యూస్ చేసుకోవచ్చు.
ఇంకా ఇలాంటి మెహందీ వీడియోస్ అయితే వన్ బై వన్గా వస్తూనే ఉంటాయండి. నాకు తెలిసినటువంటి మెథడ్స్ ఇంకా నేను కొత్త కొత్తవి ఏమైనా ట్రై చేసి కూడా మీకు చూపిస్తూనే ఉంటాను. మొత్తం క్లీన్ చేశాక చూడండి, మనం ఉల్లిపాయ పొట్టుతో చేసాం కదండి, కొద్దిగా ఆ ఉల్లిపాయ పొట్టు కలర్లో చాలా మంచి కలర్లో పండింది. చాలా ఈజీగా ఐదు ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. కలర్ కూడా మంచి కలర్ వస్తుందండి. ఎప్పుడైనా ఫంక్షన్స్కి మనం ఈ విధంగా గోరింటాకు పెట్టుకొని వెళ్ళామంటే అందరి చూపు కూడా మన హ్యాండ్స్ పైనే ఉంటుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇది కొద్దిగా కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా డార్క్ కలర్లో కనపడుతుందండి. ఇప్పటికన్నా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా మంచి డార్క్ కలర్లో కనపడుతుంది. ఇక గోరింటాకు అంతా మనం క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా కోకోనట్ ఆయిల్ని రెండు మూడు చుక్కలు అప్లై చేసుకున్నామంటే మంచి కలర్ వస్తుందండి. ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. ఇంకా ఇలాంటి మెహందీ వీడియోస్ అయితే వన్ బై వన్గా వస్తూనే ఉంటాయండి. మన ఛానల్లో ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, ఆల్ ఇన్ వన్ ఛానల్ అండి. టైలరింగ్ టిప్స్, కిచెన్ టిప్స్ అన్నీ కూడా మొత్తం ఉంటాయండి మన ఛానల్లోని. ఇంట్లోనే దొరికే వాటితోనే మనం ఈజీగా అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. డెకరేషన్ పర్పస్గా కానీ, కిచెన్ టిప్స్ కానీ, హెయిర్ కేర్ టిప్స్ కానీ, బ్యూటీ టిప్స్ కానీ వన్ బై వన్గా వస్తూనే ఉంటాయండి. ఈ విధంగా కొద్దిగా కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే డార్క్ షేడ్ వస్తుంది, అదేవిధంగా ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. చూడండి డిజైన్ ఎలా అనిపించింది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి.